హాయ్, నేను Ven Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. ఈరోజు ప్రాన్స్ దమ్ బిర్యానీ చేద్దామని మా వారిని రొయ్యలు తెమ్మన్నాను. మామూలుగా రొయ్యలు అమ్మే వాళ్ళే ఒలిచేసి ఇచ్చేస్తారు కదా, నేను ఇంకా ఒలవకుండా తీసుకురా అని చెప్పాను అనమాట. ఎందుకంటే మనం మొక్కలు పిచ్చోళ్ళం కదా. ఆ రొయ్యలు ఒలిచిన తర్వాత వచ్చిన వేస్ట్ని మనం చక్కగా కంపోస్ట్ చేసుకుని మొక్కలకి ఇస్తే చాలా చాలా బలం. ఇది హోం మేడ్ బోన్ మీల్ అనమాట. ఇదిగోండి, ఆ వేస్ట్ తోటి మనం చక్కగా కంపోస్ట్ చేసుకుని మొక్కలకి ఇస్తే ఇంకా అంతకు మించి ఫర్టిలైజర్ ఇంకా ఏది ఉండదు. డబ్బులు ఖర్చు పెట్టి బయట నుంచి బోన్ మీల్స్ కొనుక్కునే కన్నా ఇలాగ నాన్ వెజ్తో మనం కంపోస్ట్ చేసుకుంటే బోన్ మీల్లో ఉండే పోషకాలన్నీ ఇందులోనే ఉంటాయి. ఇంకా మనకి ఫ్రీగా వస్తుంది కాబట్టి చక్కగా లో కాస్ట్లో మంచిగా బోన్ మీల్ చేసేసుకోవచ్చు. నాన్ వెజ్ కడిగిన నీళ్ళు ఏ వాటర్ అయినా, ఫిష్ అయినా, చికెన్ అయినా, మటన్ అయినా, ప్రాన్స్ అయినా, దేనివైనా మొక్కలకి డైల్యూట్ చేసేస్తే చాలా బలం అన్నమాట మొక్కలకి. ఇదిగో నేను మా కరివేపాకు మొక్కకి ఇస్తున్నాను. కరివేపాకు మొక్కకి బియ్యం కడిగిన నీళ్ళు ఇలా నాన్ వెజ్ నీళ్ళు ఇస్తూ ఉంటే అది ఇంకా చక్కగా బాగా పెరుగుతుందన్నమాట. మనకి కంపోస్ట్ చేసుకోవడానికి ఒక పాట్, దాని కింద పెట్టుకోవడానికి, అంటే వాటర్ కారకుండా కిందకి వెళ్ళకుండా కింద నుంచి పాట్ తడవకుండా అలా క్లోజ్డ్గా ఏదైనా పెట్టుకోవాలి. లిక్విడ్ అంతా కారి దాని కింద పడిపోతుంది అనమాట. ఇదిగోండి, ఇంకా హోల్స్ కవర్ చేయడానికి కొబ్బరి పెంకులు కానీ, రాళ్ళు కానీ, ఇంకా ఏమన్నా మొక్కలు కానీ, టైల్స్ కానీ మీకు అవైలబుల్గా ఏముంటే అవి హోల్స్ కవర్ చేయడానికి యూజ్ చేసుకోండి. హోల్స్ చక్కగా మొత్తం కవర్ చేసేయాలి. హోల్స్ కవర్ చేసేసిన తర్వాత మనం ఒక లేయర్ కంపల్సరీ మట్టి వేసుకోవాలి. కంపోస్ట్ చేసేటప్పుడు మట్టి యూజ్ చేయండి కంపల్సరీ. మట్టి యూజ్ చేస్తే ఏమవుతుందంటే కంపోస్ట్ తొందరగా అవుతుంది, ఇంకా స్మెల్ తక్కువ వస్తుంది అనమాట. ఇంకా ప్రాన్స్ వేస్ట్ ఉంది కదా, ఆ వేస్ట్ని చక్కగా ఒక లేయర్ మట్టి తర్వాత ఒక లేయర్ మళ్ళీ నాన్ వెజ్ వేస్ట్ ఏదైనా కూడా వేసేసుకోవచ్చు. ఒక లేయర్ వేసిన తర్వాత మళ్ళీ ఆ నాన్ వెజ్ వేస్ట్ మీద మళ్ళీ కొంచెం మట్టి వేసుకుని కొంచెం అలా క్లోజ్ చేసేయండి. ఇంకా ఇలా నాన్ వెజ్ వేస్ట్ చేసుకునేటప్పుడు మీరు కంపల్సరీ కిచెన్ వేస్ట్ వేయాలి. ఇంకా ఆ కిచెన్ వేస్ట్ మీరు చక్కగా కలర్ఫుల్గా ఉండేటట్టు చూసుకోండి. కలర్ఫుల్గా అంటే fruits, egg shells, vegetables, leafy vegetables అలా అన్ని రకాలు ఉండేటట్టు చూసుకుంటే మట్టిలో పోషకాలన్నీ ఈక్వల్గా ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక లేయర్ మట్టి, ఒక లేయర్ నాన్ వెజ్ వేస్ట్, ఒక లేయర్ మట్టి, మళ్ళీ ఇప్పుడు కిచెన్ వేస్ట్ వేస్తున్నాం కదా.
వేసేసిన తర్వాత ఇంకా లాస్ట్లో మళ్ళీ దాని మీద కొంచెం మట్టి వేసేసి, మీరు కలపాలనుకుంటే కొంచెం పెద్ద సైజ్ పాట్లో తీసుకుని కొంచెం పైకి కిందకి అలా కలుపుకుంటూ ఉంటే తొందరగా అయిపోతుంది. అది కలపకపోయినా దాని ప్రాసెస్ స్టార్ట్ అవుతే అది అయిపోతూనే ఉంటుంది కంపోస్ట్. ఇంకా చక్కగా అలాగా పైన లేయర్ మాత్రం మట్టిని కొంచెం ఎక్కువ వేసుకొని క్లోజ్ చేసుకోవాలి. ఎందుకంటే మన కిచెన్ వేస్ట్ డీకంపోజ్ అయ్యే టైంలో చాలా పురుగులు వచ్చి అందులో ఎగ్స్ పెట్టేస్తాయి అన్నమాట. ఎగ్స్ పెట్టి అవి అందులోనే ఆ డీకంపోజ్ అయ్యే వేస్ట్ని తింటూ అందులోనే పెరుగుతూ ఉంటాయి. ఆ పురుగుల వల్ల మనకు నష్టం లేదు, కానీ చూడటానికి అన్ఈజీగా ఉంటుంది. సో కంపోస్ట్ చేసేటప్పుడు పురుగులు రాకుండా ఉండాలంటే ఇది మంచి ప్రాసెస్. పైన మట్టితో కవర్ చేసేయండి, కంపోస్ట్ని తడవకుండా జాగ్రత్తగా పెట్టుకోండి. ఇంకా ఇలా మట్టి లేయర్స్ లేయర్స్గా వేసుకుని పైన కంపోస్ట్ కవర్ చేసేసి ఇలా చేస్తే మనకు అడ్వాంటేజ్ ఏంటి అంటే మట్టిలో ఉన్న ఆర్గానిజమ్స్ కంపోస్ట్ని తొందరగా అవటానికి చాలా హెల్ప్ చేస్తాయి. ఇంకా లిక్విడ్ కారకుండా కింద నుంచి పాట్ తడవకుండా ఒకటి పెట్టుకోండి, పైన క్లోజ్ తప్పకుండా చేయండి. అదిగోండి అక్కడ మీరు ఒకటి చూస్తున్నారు కదా, అది నేను last two two and half months back నేను కంపోస్ట్ ఇదే ప్రాసెస్లో చేశాను. ఇప్పటివరకు నేను ఓపెన్ చేయలేదు, ఇప్పుడే ఓపెన్ చేసి మీకు చూపిస్తాను అది ఎంతవరకు కంపోస్ట్ అయిందో, ఎలా కంపోస్ట్ అయిందో చూపిస్తాను. ఇదిగోండి కింద లిక్విడ్ కారడానికి పెట్టుకున్నాను కదా, అది చూడండి కొంచెం కూడా లిక్విడ్ లేదు. ఎంతో కొంత కారే ఉంటుంది కానీ టూ మంత్స్లో ఎవాపరేట్ అయిపోయి ఉంటుంది, అంత లిక్విడ్ ఏం వచ్చేది. అదిగోండి మన బంగారం టెర్రస్ గార్డెనింగ్లో ఫ్లో కాస్ట్లో బంగారం తయారు చేసుకోవచ్చు. ఇంకా మొక్కలకి ఏ ఫర్టిలైజర్స్ బయట నుంచి కొనవసరం లేదు, లిక్విడ్స్ చేసుకోని అవసరం లేదు. ఈ ప్రాసెస్లో మీరు చేసుకోండి. అదిగోండి అస్సలు తడి అనేది లేదు ఏ ఒక్క కూరగాయ. అదిగోండి అది మామిడికాయ టెంక, ఒక్క కూరగాయ కూడా మీరు కూరగాయ కిచెన్ వేస్ట్ ఆనవాళ్ళు ఏం తెలియట్లేదు. ఇందులో కూడా ప్రాన్సే వేశాను, ప్రాన్స్ కంపోస్ట్ అది. ఆ బ్లాక్ బ్లాక్గా ఉన్నాయి చూడండి, అవన్నీ మన కిచెన్ వేస్ట్. అసలు ప్రాన్స్ ఇందులో వేశాను అని అసలు వంత కూడా ఆనవాళ్ళు లేవు, మొత్తం మట్టిలో కలిసిపోతుంది ప్రాన్స్ కంపోస్ట్ అయితే. ఫిష్, చికెన్ ఇంకా వేరే నాన్ వెజ్ ఐటమ్స్ మాత్రం మీకు కంపోస్ట్లో కనిపిస్తూ ఉంటాయి. అవి డీకంపోజ్ అవి మట్టిలో కలిసిపోవడానికి టైం పడుతుంది. ప్రాన్స్ మాత్రం మట్టి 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 అయిపోతుంది అనమాట. ఇంక ఇది చాలా చక్కగా కంపోస్ట్ అయిపోయింది. మన జీరో కాస్ట్ బెస్ట్ ఫర్టిలైజర్. ఇంకంతకు మించి మొక్కలకి ఏమీ అవసరం లేదు. మనం కిచెన్ వేస్ట్లోనే అన్ని రకాల పోషకాలు, పొటాషియం, నైట్రోజన్ అన్నీ జింక్, ఫాస్ఫరస్, మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ మన కిచెన్ వేస్ట్లో ఉంటాయి. బోన్ మీల్ అన్నీ ఈ కంపోస్ట్లో ఉన్నాయి. చూడండి మట్టి, ఇంకా ఈ మట్టిని మనం డైరెక్ట్గా ఒక్కొక్క గుప్పుడు ఒక్కొక్క మొక్కకి ఇచ్చేయచ్చు. ఇంకా అది కొంచెం కొంచెంగా రిలీజ్ చేస్తూ మొక్కలకి మంచి పోషకాలు అందించేస్తుంది. అసలు ఇంత ఫ్రీగా ఇంత హై రిచ్ కంపోస్ట్ ఎక్కడ దొరకదు. మీరు ఎలాంటి శ్రమ లేకుండా నేను చెప్పిన ప్రాసెస్లో మీరు కంపోస్ట్ చేసుకోండి. స్మెల్ కాదు, పురుగులు కాదు, ఏమీ రావు. మీరు కంపల్సరీ మీ గార్డెన్లో ఈ ప్రాసెస్ని ట్రై చేయండి. అదిగోండి, నేను ఫస్ట్ మా దానిమ్మ మొక్కకి ఇచ్చేస్తున్నాను. <laughs> ఇంకా అసలు ఆ హ్యాపీనెస్సే వేరన్నమాట. ఇంత ఫ్రీగా నా మొక్కలకి ఇంత మంచి ఫర్టిలైజర్ ఇవ్వగలుగుతున్నాను అని చాలా హ్యాపీనెస్. అదిగోండి, అది ఫిష్ కొంచెం ఇంకా కంపోస్ట్ అవ్వలేదు, ఏదో చిన్న మొక్క ఉంటే పడినట్టుంది. ఇంకా నా స్టార్ ఫ్రూట్ మొక్కకు కూడా కొంచెం ఇస్తున్నాను. మా సీక్రెట్, <laughs> మా terrace garden secret bone meal అనమాట ఇది. అన్ని మొక్కలకి, అన్ని ఫ్రూట్ మొక్కలకి, వెజిటేబుల్ మొక్కలకి, కూరగాయ మొక్కలకి, ఆకుకూరలకి, ప్రతి మొక్కకి మీరు ఈ బోన్ మీల్, ఈ సీక్రెట్ బోన్ మీల్ మీరు మీ టెర్రస్ గార్డెనింగ్లో కూడా ఇవ్వండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ప్రతి మొక్కకి మీరు మంచి రిజల్ట్ చూస్తారు ఈ బెస్ట్ కంపోస్టింగ్ మెథడ్తో చేసుకున్న మన కంపోస్ట్తో. <laughs> నేను ఇంకా నా ప్రతి ఫ్రూట్ మొక్కకి ఇచ్చేస్తాను గుప్పెడు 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 గుప్పెడు. గుప్పెడే చాలా ఎక్కువ ఈ పవర్ఫుల్ కంపోస్ట్. <laughs> మీరు ఇంకా సాయిల్ మిక్స్ చేసేటప్పుడు కూడా దీన్ని చక్కగా కలిపేసుకోండి సాయిల్ మిక్స్లో. ఆ సాయిల్ మిక్స్లో మీరు ఏ మొక్క పెట్టుకున్నా కూడా, ఫ్రూట్ మొక్క కానీ, ఫ్లవరింగ్ మొక్క కానీ, వెజిటేబుల్స్ మొక్క కానీ, ఆకుకూరలు కానీ, ఏ మొక్క పెట్టుకున్నా మీకు హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఉంటుంది. నా మొక్కలే మీకు ఎగ్జాంపుల్ అనమాట. మనం కిచెన్లో వేస్ట్గా పడేసే కిచెన్తో ఇంత పవర్ఫుల్ కంపోస్ట్ మనం మొక్కల కోసం తయారు చేసుకోవచ్చు. అందుకే మీకు చెప్తూ ఉంటాను, మీ కిచెన్ వేస్ట్ని వేస్ట్ చేసుకోకుండా కంపోస్ట్ చేసుకోండి అని. మీ గార్డెన్ కూడా ఇలాగే కలకలలాడాలి అంటే నేను చెప్పిన మెథడ్లో కంపోస్ట్ చేసుకోండి. వెజ్, నాన్ వెజ్ అన్నీ కంపోస్టింగ్కి యూస్ చేసుకోవచ్చు ఫ్రీగా. అంటే వేస్ట్గా వేస్ట్గా కిచెన్లో పడేసే కిచెన్ వేస్ట్ని మనం చక్కగా కంపోస్ట్ చేసుకొని మన మొక్కలకి ఫ్రీగా ఫర్టిలైజర్స్, పవర్ఫుల్ ఫర్టిలైజర్ కంపోస్ట్ మనం ఇస్తూ ఒక మంచి గార్డెన్ మెయింటైన్ చేసుకోవచ్చు. ఇంకా ఎవరైనా గార్డెన్ మెయింటైన్ చేసుకోకపోతే ఒక బుజ్జి గార్డెన్ మీ టెర్రస్ మీద మెయింటైన్ చేసుకోండి. ఆర్గానిక్గా పండించుకోవడం అంత కష్టమేమీ కాదు. కొంచెం టైం కేటాయించి కొంచెం శ్రమ పడితే చాలు, మనం ఆరోగ్యంగా తింటాము, ఆరోగ్యంగా ఉంటాము.
ఇంకా ఈ కంపోస్టింగ్ విషయంలో మీకు ఏమన్నా డౌట్స్ ఉన్నా కూడా నాకు ఖచ్చితంగా మెసేజ్ పెట్టండి, రిప్లై ఇస్తాను. ఇంకా ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఆర్గానిక్గా పండించుకోండి, ఆరోగ్యంగా ఉండండి. Thank you for watching. నేను వేణుకల్పన. బాయ్.